రా. కాళ్ళల్లో నుంచి మోకాళ్ళలోకి ఎక్కు, మోకాళ్ళలో నుంచి కడుపులోకి ఎక్కు, కడుపులో నుంచి ఛాతిలోకి రా, ఛాతిలో నుంచి ఆ గొంతులో నుంచి బయటికి రా. ఎడ చచ్చిపోయాను?
యాక్సిడెంట్.
యాక్సిడెంట్. ఎక్కడ యాక్సిడెంట్?
వెంకటాపురం దగ్గర.
ఎక్కడ వెంకటాపురం?
ఎరుగుంట్ల సైడ్.
ఎర్రగుంట్ల. ఎర్రగుంటలో చచ్చిపోయావా? మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అది ఊరే.
ఈ ఊరే నీది. ఏం పేరు రా నీ పేరు?
బన్నీ. బన్నీ. వీడిని చంపాలి.
మొన్న బాప్తీసం తీసుకోకుండా తప్పించింది నువ్వే కదా?
అవును.
బాప్తీసం ఇప్పుడు ఇస్తాం, ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
చూస్తాను నేను ఎలా ఇప్పిస్తావో.
ఎలా ఆహా, నీ వల్ల కాదు, ఇంకోరిని ఎత్తుక్కోపో.
ఇస్తావో చూస్తాను.
నడుములో నుంచి, కడుపులో నుంచి, ఛాతీలో నుంచి, ఛాతీ, తల, ఆ చేతులు, ఆ చేతుల నుంచి వెళ్ళిపో, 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 వెళ్ళిపో. టచ్. ఆమెన్. లే.
అరుణ్.
ఇప్పుడు దాకా ఏమైంది?
నాకు తెలియదు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామమున నీకు బాప్తీసం ఇస్తున్నాను. అంతవరకు నమ్మకముగా నీ జీవితం ఉండిపోతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం.